నమస్తే. ఇటీవల వరుసగా మనం తొండ జాన్సన్ గాడి రంకు విషయాలు చూసాం. కేవలం రంకు విషయాలే కాదు, వాడు కొంతమంది గొర్రెల్ని మోసం చేసి ఎలా దోచుకున్నాడు, ఈ మణిపూర్ సహాయం పేరిట ఎలా లక్షలు కోట్లు కొల్లగొట్టాడు, అలాగే వాడు తీసే బుడబుక్కల సినిమాలకి లక్షల రూపాయలు ఒకళ్ళకి తెలియకుండా ఇంకొకళ్ళ దగ్గర ఎలా వసూలు చేసుకున్నాడు, ఆ క్యాట్ బాబు ఆ పిల్లిగాడి దగ్గర ఎలా వాడితో బానిసత్వం జీతం భత్యం లేకుండా చాకరీ చేయించుకుని వాడికి ఏ విధంగా వంగబెట్టి నాటాడు అనేది కూడా మనం గత వీడియోలో చూసాం. ఇప్పుడు తొండ జాన్సన్ గాడి రంకు విషయం తర్వాత ఇంకొక పాస్టర్ రంకు విషయం మన దృష్టికి వచ్చింది. అయితే ఆ పాస్టర్ గాడి రంకు విషయంలోకి వెళ్లే ముందు కేసీఆర్ గారు ఒక సందర్భంలో ఒక విషయం చెప్పారు. అదేంటి ఒకసారి ప్లే చేస్తాను చూడండి.
శ్రీరామచంద్రుల వారు లంక మీదకి యుద్ధానికి పోయినారు, సీతమ్మని ఇడిపించుకురావడానికి. శ్రీరాముల వారు ఆ బాణం తీసి రామబాణం వేసి రావణాసురునితో సహా మొత్తం చచ్చిపోయింది. కానీ విజయం సాధించి రిటర్న్ వస్తున్నారు. కొద్ది దూరం వచ్చేటప్పటికి మధ్యలో ఎవరైతే సగం ఆయుష్తో చచ్చిపోయినటువంటి, అర్ధ ఆయుష్తో చచ్చిపోయినటువంటి రాక్షసులున్నారో వాళ్ళందరూ ఎదురు తిరిగిండ్రు. అయ్యా శ్రీరామచంద్రమూర్తి, మరి నువ్వు రామబాణం వేస్తివి, దాన్ని గౌరవించి మేమంతా చచ్చిపోతిమి, మరి మా సగం ఆయుష్ సంగతి ఏంది? ఏం పర్వాలేదు, కలియుగంలో మీరు ఊరుకో నలుగురు చొప్పున కొట్టి మందిని మిక్కొని తినుంది.
వాళ్ళే పాస్టర్లు. అర్థమైందా మీకు? ఊరికి నలుగురు చొప్పున పాస్టర్లు ఉంటున్నారు లేదా? ప్రతి ఊర్లో కూడా ఒక చర్చి ఉండగానే పక్కన ఒక చర్చి పెడుతున్నారు లేదా? వీళ్ళందరూ కలిసి జనాలు పీక్కు తింటున్నారా లేదా? ఆ రోజు ఆ రాక్షసులకు ఉండే లక్షణాలన్నీ కూడా ఈరోజు పాస్టర్లకు ఉంటున్నాయా లేవా? మహావతార్ నరసింహ సినిమాలో కూడా హిరణ్యకశిపుడు వాడి అనుచరులు ఆ రాక్షసులు చేసే దురాఘాతాలన్నీ వీళ్ళు చెట్లని పుట్టలని మొక్కుతూ ఉంటారు అని చెప్పి సాధు పురుషుల్ని ఋషుల్ని హింసించారు కదా. వీళ్ళు కూడా సేమ్ అదే మాట్లాడుతున్నారు కదా. అంటే ఆ హిరణ్యకశిపుడి సంతతి, ఆ రాక్షస సంతతి, రావణాసురుడి సంతతి ఈ కలియుగంలో వీళ్ళు పాస్టర్లుగా పుట్టారు. ఇది నేను చెప్పడం కాదు, శాస్త్ర ప్రమాణం కూడా ఉంది. మీకు స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి. ఏ త్వయా దేవా నిహత అసురాచ్చైవ విష్ణునా తే జాతా మ్లేచ్ఛరూపేణ పునరద్మహీతలే. ఓ దైవమా, ఓ విష్ణువు, నీ చేత చంపబడిన రాక్షసులందరూ కలియుగంలో మ్లేచ్ఛ జాతిగా పుట్టారు అని శాస్త్ర ప్రమాణం ఉంది మనకి. శ్రీమద్ భాగవతంలో పాషండ ప్రచురే ధర్మే దస్యుప్రాయేషు రాజసు. మహారాజా, కలికాల దోష ప్రభావమున ప్రజల దేహములు కృంగి కృశించిపోవును, వర్ణాశ్రమాచారములు వైదిక ధర్మములు పూర్తిగా అడుగంటును, మానవులలో పాషండ ధోరణులు పెరిగిపోవును. ఈ పాషండ మతాల ప్రభావం పెరిగిపోతుంది కలి ప్రభావంతో. చాలా స్పష్టంగా భవిష్యత్ దర్శనాన్ని మనకి శాస్త్ర ప్రమాణం అందించారు. ఇప్పుడు థియరీ చెప్పే కదా, సూత్రం చెప్పే కదా, ప్రాక్టికల్గా ఇది ఎక్కడ జరుగుతున్నాయి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి కొంతమంది రాక్షసుల్ని.
పాపముల నుండి విమోచించేది ఎవరు అంటే దశావతారాల్లో అవతార పురుషుడు కూడా మానవుని కొరకు రక్తము చిందించలేదు. మరి ఎవరు రక్తం చిందించారంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారి సిలువలో ఆయన రక్తాన్ని చిందించారు. ఆ రక్త ప్రోక్షణము ద్వారానే మనకి ఇటువంటి విమోచన దొరికింది.
ఈ గొర్రెగాళ్ళు యేసు రక్తం గార్చాడు, ఆ బకెటుడు రక్తం వల్ల మన పాపాలన్నీ పోయినాయి అని ఈ ఓదరగొట్లు ఊకదంపుడు ప్రచారం తప్ప దానికేమైనా ఇదిగో ఇది ఆధారం, ఇది రుజువైంది, దీనికి నిరూపణ ఉంది అని చూపిస్తారా? వీడికి అర్థమైపోయిందంట. దశావతారాల్లో ఎవరూ కూడా వీడి కోసం రక్తం కార్చలేదు. ఎందుకు కార్చాలి అసలు? వీడేమో పాపిష్టి పనులన్నీ చేస్తాడు, గబ్బు పనులన్నీ చేస్తాడు, భగవంతుడు దిగొచ్చి వీడి కోసం రక్తం కార్చాలా? వీడికి మనసులో మార్పు రాదు, మనసులో పరివర్తన రాదు. నేను పాపాలు చేస్తాను, ఎవడో వచ్చి నా కోసం గొట్టంలో పెట్టి రక్తం కారుస్తాడు, నేను పరిశుద్ధుని అయిపోయాను, బట్టలు తుక్కుని వాషింగ్ పౌడర్ నిర్మా అని తెల్లగా దగదగ మెరిసిపోతాను. అసలు ఈ రక్తం కాచే కాన్సెప్ట్ ఏంటి? మనకు చేతబడులు కదా, క్షుద్ర పూజలు కదా, బాణామతి, చిల్లంగి ఇవన్నీ కదా. ఇప్పుడు పలానా నక్షత్రంలో పలానా రాశిలో పుట్టినటువంటి కన్నెపిల్లని, పలానా నక్షత్రంలో పుట్టిన బ్రహ్మచారి పురుషుణ్ణి వీళ్ళని తీసుకొచ్చి అర్ధరాత్రి పూట అమావాస్య రోజు బలిస్తే క్షుద్రశక్తులు వస్తాయి, లేకపోతే అతీత శక్తులు వస్తాయి. ఇవన్నీ మనకేంటి వామాచారాలు అంటారు. నరబలి ద్వారా శక్తులు వస్తాయి, నరబలి ద్వారా స్వర్గానికి పోతాము అని నమ్మేటటువంటివి మనకి క్షుద్రమైనటువంటి ఆలోచనలు అని చెప్పారు మన వాళ్ళు. మనకి హిందుత్వంలో చెప్పింది ఏంటంటే జ్ఞాన మార్గము, భక్తి మార్గము. మనకి యోగ మార్గాలను ఉపదేశించారు. వీళ్ళు క్షుద్రులు, రాక్షసులు, రాక్షసపు ఆలోచనలు వీళ్ళన్నీ కూడా. రాక్షసులు పూర్వం మాంత్రికులు అందరూ కూడా సినిమాలో చూస్తాం, బలిస్తారు కదా. నరబలి ద్వారా మనం స్వర్గానికి వెళ్ళిపోవచ్చు, స్వర్గాధిపత్యం వస్తుంది అని భావించేటటువంటి ఈ రాక్షస సంతతి వీళ్ళందరూ.
ఆవిడ చేతిలో భగవద్గీత ఉంది, నా చేతిలో బైబిల్ ఉంది. మా ఇద్దరికి కొంచెం వాదన జరిగింది.
ఒక ఆవిడ చేతిలో భగవద్గీత ఉందంట, వీడి చేతిలో నల్లట్ట పుస్తకం ఉందంట. వీళ్ళిద్దరి మధ్య ఏం వాదం జరిగిందంట వినండి.
అప్పుడు చెప్పాను, నీ చేతిలో ఉన్నవాడు దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ అని చెప్తున్నాడు, దుష్టులను శిక్షించడానికి వచ్చానంటున్నాడు. మరి నా చేతిలో ఉన్నవాడు ఏం చెప్తున్నాడు తెలుసా? దుష్టుల కొరకు, పాపుల కొరకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. అలాంటి పాపి కొరకు, అలాంటి పాపుల కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు.
అంటే ఇప్పుడు వీడి ఉద్దేశం ఏంటి? పాపుల్ని రక్షించాలి తప్ప వాళ్ళని శిక్షించకూడదు. మరి అయితే ఇప్పుడు పోలీస్ స్టేషన్లు, కోర్టులు ఎందుకు? రేపులు చేసిన వాళ్ళని, మర్డర్లు చేసిన వాళ్ళకి పిలిచి సన్మానాలు చేసేయండి, క్షమించండి, అరే బాగా చేసావు అని చెప్పి ఎవడైతే బాగా క్రైమ్ చేస్తున్నాడో వాళ్ళని మెరిట్ ఎవరో చూడండి, వాడికి నోబెల్ పురస్కారాలు, గ్లోబల్ పురస్కారాలు ఏదో తగలబెట్టండి, నంది అవార్డులు, పంది అవార్డులు ఇవ్వండి, the best criminal of the year అని చెప్పి ప్రకటించండి. ఇప్పుడు వీడిని చెప్తున్నాడు కదా, ఈ ఇంట్లో ఏదో చేశారనుకో, దొంగలు చొరబడి ఇంట్లో దోసుకుపోవటమో ఆడవాళ్ళని ఏదో చేయడం చేశారనుకోండి, వీడు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడా? క్షమించేస్తాడా? పాపులను క్షమించమన్నాడు మా వాడు అని చెప్పి వీడు గోసి కూడా లాగేశారనుకోండి, స్టేజ్ మీద ఉన్నోడిని కింద పడేసి కుమ్మేశారనుకోండి, క్షమించేస్తాడు వీడు ఈ గొట్టంగాడు. భగవద్గీత అంట దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, చేయడానికి వచ్చానని చెప్పాడు. అవును, మరి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ భగవంతుడు అదే చేయాలి. మరి మరి మీ దేవుడిలాగా వచ్చి నా మతం కాని వాళ్ళందరూ నరకంలో వేసేస్తాను, నా మతంలో ఉన్న వాళ్ళని స్వర్గానికి తీసుకుపోతానని చెప్పాలా? అది పచ్చి చండాలం కదా అసలు. నేను తప్పు చేసిన వాడిని శిక్షిస్తానని చెప్పి శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. నా మతంలో లేని వాళ్ళు నరకంలో వేస్తానని మీ వాడు చెప్తున్నాడు. ఏది న్యాయబద్ధం? పోనీ మీ వాడు వచ్చాడు, దుష్టుల చేతిలో చచ్చిపోయాడు. మా భగవంతుడేమో దుష్టుల్ని శిక్షించడానికి వస్తున్నాడు, సంహరించడానికి వస్తున్నాడు. మీ వాడు వచ్చి దుష్టుల చేతిలో చచ్చిపోయాడు. ఇంకా చెప్పాలంటే ఆ దుష్టులు కూడా కాదు, ఆ ఇజ్రాయలీస్ మంచోళ్ళే నా దృష్టిలో. వాళ్ళ చేతిలో కుక్క సాగు చచ్చాడు, ఆయన దేవుడు అయిపోతాడా? మహావతార్ నరసింహ సినిమాలో ఈ పాయింట్ కూడా చూపించారు. హిరణ్యకశిపుడు నన్ను తప్ప విష్ణువుని భగవంతుడు అంటే వాళ్ళని తీసుకెళ్ళి నరకంలో వేసేయండి అంటాడు. నాకు డైరెక్ట్గా బైబిల్ గడి కనపడ్డాడు అసలు, సాక్షాత్తు స్వరూపం ప్రత్యక్షం అయిపోయాడు అక్కడ. అసలు బైబిల్ దేవుడే. నేను ఫేస్బుక్లో ఎప్పుడో పోస్ట్ కూడా రాశాను, హిరణ్యకశిపుడే బైబిల్ దేవుడు అని చెప్పి. రాక్షస లక్షణాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు ఈ రాక్షసుని చూసాం కదా, ఇంకొక రాక్షసుని చూపిస్తా చూడండి.
ఇంకా చాలా మంది ముగ్గులు వేసేవారు ఉన్నారు. క్రైస్తవులు ముగ్గులు వేయొచ్చా అనే ప్రశ్న
రంకు విషయం చెప్పాను కదా, ఈడిదే రంకు. ఈడు రంకు విషయంలోకి వెళ్ళే ముందు అసలు వీడు ఏం చెప్తున్నాడు అనండి.
చాలా మందికి వస్తా ఉంది. ముగ్గుని సంస్కృతంలో సాంస్క్రిట్ లో రంగవల్లిక అని అంటారు. రంగము అనగా వేదిక, వల్లిక అనగా తీగలతో అల్లినటువంటిది. ఈ యొక్క పరమశివుడిని వారు ఉద్దేశించి, ఓ పరమశివుడా, ఈ యొక్క లోకాన్నంతటినీ కూడా నువ్వు ఒక రంగముగా చేసుకుని, ఒక వేదికగా చేసుకుని నువ్వు అనేక నాటకాలు ఆడుతూ ఉన్నావు. ఈ నాటకాల్లో మేమందరము కూడా ఒక తోలు బొమ్మలు లాంటి వాళ్ళము గనుక ఈ ఇంట్లో కూడా మేము ముగ్గు వేసి నిన్ను ఆహ్వానిస్తా ఉన్నాం. మా ఇంట్లోకి కూడా వచ్చి నువ్వు కొన్ని నాటకాలు ఆడించు ఓ పరమశివుడా అని వారు శివుడిని వారి గృహంలోకి ఆహ్వానిస్తా ఉన్నారు. ఒక్కొక్క ముగ్గు ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కొక్క దేవతని వారు జ్ఞాపకం చేసుకుంటూ వేస్తా ఉన్నారు. మరి క్రైస్తవురాలుగా నీకేం పని? క్రైస్తవుడిగా నీకేం పని ఇంట్లో ముగ్గులు పెట్టుకోవడానికి? ఇంకా చాలా మంది అడుగుతున్నారు, ముగ్గులు ఎందుకు వేయకూడదండి, ముగ్గులు వేస్తే ఏంటండి? ముగ్గులు వేస్తే నువ్వు ఒక దురాత్మని నీ గృహంలోకి ఆహ్వానించుకుని. ఒకవేళ మన హిందూ సహోదరులు వేస్తే అది వారి ఇష్టం, అది వారి ఆచారము, కానీ మనకు అది ఆచారము కాదు.
వీడేం చెప్తున్నాడు మీకు అర్థమైందిగా. ముగ్గులు వేయడం అంటే శివుడిని ఆహ్వానించడం, దేవతలను ఆహ్వానించడం అని చెప్పాడు. అదే క్రైస్తవులను ఉద్దేశించి వెంటనే మీరు ముగ్గులు వేస్తే దురాత్మలు వచ్చేస్తాయని చెప్తున్నాడు. అంటే మన దేవతలు దురాత్మలు. ఏంటి ఇంత సాఫ్ట్గా మాట్లాడుతున్నాడు ఏంటి అని అనుకుంటున్నారా? ఇటీవల కొంతమంది మన శ్రేయోభిలాషులు, మీరు చాలా లాజికల్గా చక్కగా కంటెంట్ ఉంటుంది, కాకపోతే మేము ఫ్యామిలీస్తో కలిసి చూసేటప్పుడు ఒక్కొక్కసారి లకారంతో మాట్లాడుతున్నటువంటి మాటలు కొంచెం ఇబ్బందికరంగా ఉంటున్నాయని చెప్పారు. సరే, కొంచెం బ్యాలెన్స్డ్గా ఏంటి కోపాన్ని కంట్రోల్ చేసుకుని పద్ధతిగా వీళ్ళకి రేవెడదామని చెప్పి ఈరోజు ఒక కొత్త వెర్షన్ ట్రై చేస్తాను. అది మీకు నచ్చితే కంటిన్యూ చేద్దాం, లేకపోతే కొంచెం గేర్ మారుద్దాం తర్వాత. ఏమన్నాడు, మామూలుగా మనకి శివుడు అంటే ఇష్యూ సీజన్ రైజ్ అయ్యింది కదా, ఉంటుంది ఆ రేంజ్లో ఉంటుంది, వీడికి ఏం తగ్గదు. సరే, ఇప్పుడు వీడు ముగ్గుల గురించి మాట్లాడాడు కదా, ఒకసారి మనం సంతోష్ కుమార్ గణాపాటి గారు ఉన్నారు, ఆయనకి ఫోన్ చేసి హిందూ సాంప్రదాయాల్లో ముగ్గులు వేయటం వెనకాల ఉన్నటువంటి అసలు ఆధ్యాత్మిక పరమైన దృక్కోణం ఏంటి అనేది అడుగుతుందాం.
హలో, జై శ్రీరామ్ అండి.
సంతోష్ కుమార్ జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ అండి.
ఇప్పుడు నేను వీడియో షూటింగ్‌లో ఉన్నాను.
హ్మ్.
ఒక పాస్టరు హిందువులు ముగ్గులు వేయటం అంటే వాళ్ళ దేవతల్ని ఆహ్వానించడం.
హ్మ్.
అంటే ఇండైరెక్ట్‌గా మళ్ళీ దాన్ని ఏం మార్చాడంటే క్రైస్తవులు గనక ముగ్గులేస్తే మీ ఇంట్లోకి దురాత్మలొస్తాయి.
హ్మ్.
అంటే మన దేవతల్ని దురాత్మలుగా పోల్చాడనమాట.
ఓహోహోహో!
అని మాట్లాడాడు.
హ్మ్.
దానికి కౌంటర్ వీడియో చేస్తున్నాను.
హ్మ్.
అసలు మన ఆచార వ్యవహారాల్లో, సాంప్రదాయాల్లో ముగ్గులు వేయటం వెనకాల ఉన్నటువంటి ఆధ్యాత్మిక పరమైన కోణం ఏంటి? కొంచెం మీ దగ్గర నుంచి వివరణ తీసుకుందామని.
తప్పకుండానండి. మీరు మంచి అంశం మీద చేస్తున్నారు.
హ్మ్.
ముగ్గు వేయడం అనేది మనం బియ్యపు పిండితో చేస్తామండి.
హ్మ్.
మనకి శ్వేత తండుల చూర్ణం అంటారు. శ్వేత అంటే తెలుపు, తండులు అంటే బియ్యం.
హ్మ్.
కావున చూర్ణం అంటే పిండి. మనం బియ్యపు పిండితో మనం ముగ్గులు వేస్తాం.
హ్మ్. హ్మ్.
ఈ ముగ్గుల సాంప్రదాయం వాళ్ళకి లేదు, ఆయనే చెప్పుకుంటూ ఉన్నాడు.
హ్మ్.
మొట్టమొదట ఇందులోని మనకి సకల జీవరాశికి ఉపయోగపడేది ఏమిటి? మీరు ముగ్గుల పిండితో బియ్యం వేస్తే కనుక కొన్ని వేల సూక్ష్మజీవులు వచ్చి ఆ బియ్య పిండిని తింటాయి.
హ్మ్.
తద్వారా కొన్ని వేల సూక్ష్మజీవులు వాటి ఆకలి తీర్చుకుంటూ ఉన్నాయి ఒక హిందువు ఇంటి ముందు మాత్రమే.
అవును. హ్మ్.
ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇకపోతే అతను ఏదైతే అర్థం చెప్పాడో ఆ అర్థానికి వ్యతిరేక అర్థమే అసలు వాస్తవం అండి.
హ్మ్.
ముగ్గు వేస్తే కనుక మీ ఇంటి ముందు మీరు ముగ్గు వేశారనుకోండి, భూత ప్రేత పిశాచాలు రావు.
ఓకే. హ్మ్.
భూత ప్రేత పిశాచాలు మాత్రమే కాదు, దేవతల్లో మీకు రకరకాల దేవతలు ఉంటారు.
హ్మ్.
రకరకాల దేవతల్లో మనం చూసుకుంటే పితృదేవతలు అని కూడా ఉంటారు. మీకు తెలుసు కదండి.
హ్మ్. హ్మ్.
పితృదేవతలు వారంటే మరణించిన తర్వాత పితృలోకం ఉంటుంది, ఆ లోకానికి వెళ్ళేటటువంటి వాళ్ళు, మన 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 పూర్వీకులు వెళ్ళేటటువంటి ఒక లోకం.
మన పూర్వీకులు. హ్మ్. హ్మ్.
అయితే మనం ఏం చేస్తామంటే వాళ్ళ కోసం అని చెప్పేసి సంవత్సరంకి ఒకసారి ఆబ్దిగమనం చేస్తాం.
హ్మ్.
మనం సాధారణంగా యజ్ఞయాగాదులు, ఇంట్లో మనం చేసుకునేటటువంటి పూజాధికాలు, వ్రతాలు, వీటన్నింటిలోనే మనం ఇంటి ముందు ముగ్గు వేస్తాం.
హ్మ్.
కానీ మనం ముగ్గు వేయని రోజు ఉంటుంది సంవత్సరంలో ఒక రోజు, అది తద్దినం రోజే.
ఓకే.
అంటే ఇంట్లో మనం తద్దినం పెట్టుకుంటున్నప్పుడు ఇంటి బయట ముగ్గు వేయకూడదు అని శాస్త్రం పెద్దలందరికీ తెలుసు, ఇంట్లో పెద్దవాళ్ళందరికీ తెలుసు.
హ్మ్.
ముగ్గు వేయనివ్వరు.
ఓకే. ఓకే. హ్మ్.
ముగ్గు వేస్తే మరణించి ఇతర లోకాలకు వెళుతూ ఉన్నటువంటి లేదా వెళ్ళినటువంటి పితృదేవతలు రారు అని.
ఓకే. ఓకే.
అంటే సాధారణ దేవతలకు చేసేటటువంటి అనేక కర్మలు పితృదేవతలకు చెయ్యం మనం. ఇంట్లో గంట వాయించం, గంట వాయిస్తే మన దేవతలు వస్తారు కానీ పితృదేవతలు రారు.
ఆహా! నాకర్థమైందయితే ఇప్పుడు యేసు అర్ధాంతరంగా చనిపోయాడు. ప్రేతాత్మ అని నా విశ్వాసం. ఇప్పుడు మన ఇంటి ముందు ముగ్గేసుకుంటే ఆయన ఇంట్లోకి రాడు అంటారు. అందుకే కావాలా? ముగ్గేస్తే ప్రేతాత్మలు ఇంట్లోకి రావు కదా!
అంతే కదా. మళ్ళీ ఆయన మరి రెండవ రాకడ గురించి ఏమన్నా మరి వాళ్ళకి విఘ్నం కలుగుతుంది అని బాధ కావచ్చు.
ఓకే. ఓకే. అర్థమైందిలెండి. కరెక్ట్. హ్మ్.